VEMULAWADA Rajanna ఆలయం ముందు ఎనభై ఫీట్ల రోడ్డు విస్తరణలో నిర్వాసితులకు న్యాయం చేయడంలో ఎమ్మెల్యే పూర్తిగా విఫలమయ్యారని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. ఈ సందర్భంగా బుధవారం వేములవాడ పట్టణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భూములు కోల్పోయిన నిర్వాసితులకు గజానికి గతంలో బద్దిపోచమ్మ ఆలయ విస్తరణలో భాగంగా ముప్పై వేలు చెల్లించామని, ప్రస్తుతం కూడా అదేవిధంగా నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. ఆలయ అభివృద్ధిలో పేరు కోసం మాత్రమే స్థానిక ఎమ్మెల్యే తహతహలాడుతున్నారని, నిర్వాసితులకు న్యాయం చేయడంలో మాత్రం విఫలమవుతున్నారని ఆయన ఎద్దేవా చేశారు. గతంలో రాజన్న ఆలయ అభివృద్ధికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం శ్రీకారం చుడితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఆచరణలో మాత్రమే కొనసాగిస్తుందన్నారు. దాని ఫలితం మాత్రం బీఆర్ఎస్ పార్టీకే చెల్లుతుందని ఆయన వ్యాఖ్యానించారు. రాజన్నకెంతో ప్రీతికరమైనటువంటి కోడలు కేవలం ప్రస్తుతం గ్రాసం లేకనే మృత్యువాత పడుతున్నాయని తమ దృష్టికొచ్చినట్టు తెలిపారు. కోడలు పంపిణీ అయిన పైన తర్వాత కూడా ఇప్పటికీ కోడలు మృత్యువాత పడుతున్నట్టు వస్తున్న వార్తలపై ఆయన విచారం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యేకు అభివృద్ధిపై చిత్తశుద్ధుంటే ముందుగా నిర్వాసితులకు తగిన పరిహారం చెల్లించి అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పొలాస నరేందర్, నిమిశెట్టి విజయ్, కుమారి శ్రీనివాస్, కొండ కనకయ్య, గుడిసె సదానందం, కందుల క్రాంతి కుమార్, నరాల శేఖర్, గోలి మహేష్, మంగళ శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇండ్లు డిస్మాంట్లింగ్ పురస్కరించుకొని మరి స్థానికంగా ఉన్న గౌరవ శాసనసభ్యులు పదే పదే మంచి అయితేనేమో నేను చేసినా, లేకపోతేనేమో పాత పాత కాలంలో పదిలో జరిగిందని చెప్పడం జరుగుతూ ఉంది. మరి కళ్ళు ఉండి కూడా చూడలేని పరిస్థితుల్లో వారు ఉన్నారంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ పది గత పది సంవత్సరాలు ఏ అభివృద్ధి కూడా చెందలేదు అని పదే పదే వారు ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు. చిరస్థాల శిర మన వేములవాడ ప్రజల ఆకాంక్షను నేనే నెరవేరుస్తున్నా అని ఓ ఓ పక్కన చెప్తుంటే ఈ రోడ్ వైండింగ్ విషయంలో, ఇంకో పక్క మరి నిర్వసితులు ఎప్పుడైతే బాధితులు ఎప్పుడైతే పోతున్నారో వారికి ఏం చెప్తున్నారంటే పాత గవర్నమెంట్లో ఉన్న జీవో ప్రకారమే నేను ముందడి కొనసాగుతున్నా అని వారికి చెప్పడం జరుగుతుంది. ముందుగాల మీరు ఒకటి దృఢంగా నిర్ణయించుకోవాలి. ఒకటి, ఇది మీరు చేస్తున్నారా లేకపోతే పాత జీవో ప్రకారము మరి సిక్స్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఐదు కోట్ల రూపాయలతోని నిర్వసి మన ఏదైతే బాధితులరో వాళ్ళకు వాళ్ళందరినీ ఒప్పించి మరి బీఆర్ఎస్ గవర్నమెంట్లో రోడ్డు వెడల్పు సేకరణ చేసి మరి వారికి ఇవ్వాలి అని ఒక ప్రతిపాదనతో వారిని అంగీకరించడం జరిగింది. దానికి భిన్నంగా ఇవాళ బాధితులకు గజానికి ఎంత ఇస్తుండ్రు అనే విషయం ఎవరికి తెలియదు. అసలు వారి వారి దుకాణాలు కానీ గృహాలు కానీ దాని ఎస్టిమేట్ ఎంత ఉన్నదనేది కూడా వారికి తెలియదు.
అక్టోబర్ ఇరవై నాలుగు పదహారు అక్టోబర్ ఇరవై నాలుగులో ఇక్కడ మున్సిపాలిటీలో ఆర్ ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో వీళ్ళందరినీ పిలిచి మరి ఎప్పుడైతే మీటింగ్ పెట్టినరో అందులో బత్తి పోచమ్మ ఏకరము భూసేకరణలో అప్పుడున్న ఎమ్మెల్యే గారు ముప్పై వేల రూపాయలకు గజమిచ్చి తద్వారా దాని తర్వాత మరి అక్కడ ఉన్న కట్టడాలకు ఎస్టిమేట్ చేసి వారి వారికి డబ్బులు ఇచ్చి వారిని మెప్పించి ఒప్పించి మీరు కట్టే మరి మళ్ళీ ఏదైనా మన వాణిజ్య సదుపాయ సముదాయంలో మీకు కూడా మళ్ళీ ప్రియారిటీ ఇచ్చి అలాట్మెంట్ చేస్తామని చెప్పి ఒప్పించి వారికి ఒక రెండు నెలలు మూడు నెలల టైం ఇచ్చి వారిని వెకేట్ చేయడం జరిగింది. అందరు కూడా సంతోషంగా పోయి ఏ ఒక్క కోర్టు కేసు కూడా కాలేదు. అదే కాకుండా ముప్పై ఎకరాలు ఏక్ ఫసల్ ఒక్క పంట వచ్చే ఈ చెరువు ఆయకట్టు మీద ఉన్న భూములకు మరి కనీ విని ఎరగని రీతిలో తొంభై లక్షల రూపాయలు వెచ్చించి ముప్పై ఎకరాలు సేకరించి ఎకరానికి ముప్పై మరి తొమ్మిది లక్షలు తొంభై లక్షలు ఇచ్చి మరి భూమి వాల్యూ కన్నా ఎక్కువ వాళ్ళని సాటిస్ఫై చేసి ముప్పై ఎకరాలు సేకరించడం జరిగింది. ఇది గౌరవ శాసనసభ్యులకు కనిపిస్తలేదా అని మీ ద్వారా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ మీరు ఈ పదిహేను అక్టోబర్ ఇరవై నాలుగు జరిగిన ఈ మీటింగ్లో ఆర్డీఓ గారి సమక్షంలో వీళ్ళందరికీ కూడా ముప్పై వేల రూపాయలు మేము ఇస్తాము గజానికి అని చెప్పడము, దాని తర్వాత ఇవాళ మరి వారి వారికి ఎస్టిమేట్ చేసి డబ్బులు ఇస్తా అని చెప్పడం జరిగింది. దానికోసం ముప్పై ఐదు కోట్లు మరి అప్పుడు మేము తీసుకొచ్చడం జరిగింది. ఇవాళ ఎవరైతే బాధితులు ఉన్నారో ఆర్డీఓ ఆఫీస్ పోతే ఆర్డీఓ కలుస్తలేరు, కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్ ఆయన కలుపు అంటున్నారు, ఆ ఆర్డీఓ గారు ఎక్కడ కూర్చుంటారో ఎవరికి అర్థమవుతలేదు. అసలు మాకు డబ్బులు రాకున్నా మా పరిస్థితి ఏంటంటే ముందుగానే అటురా ఇటురా అని అక్కడికి వచ్చే వరకు ఏదో పరదేశంతో యుద్ధం అయితే ఏదైతే పరిస్థితి ఉంటుందో ఆ విధంగా ఒక మూడు వందల మందో నాలుగు వందల పోలీసులు తీసుకొచ్చి పొద్దుగాల ఆరు గంటలకే తీసుకొచ్చి కూలగొట్టడం మొదలు పెడుతుంది. ఈ చర్యను మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని ఎన్నుకున్న ఈ ప్రాంతంలో మీరు బాధ్యత నిర్వహించవలసి ఉండే వారందరిని పిలిచి మరి వారికి ఒప్పి వారికి ఒప్పించి ఎవరికి ఎంత వస్తున్నది, ఎవరికి బిల్డింగ్ పోతే పక్కా బిల్డింగా కచ్చా బిల్డింగా లేకపోతే ఏ పరిస్థితులు ఉంది వారికి చేసి ఉంటే బాగుంటుండే, వారికి మీరు ఒక్కరోజు కూడా టైం ఇచ్చి వారిని మెప్పించే పరిస్థితుల ప్రక్రియలో మీరు చేయలేదు. మీరు ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేగా మీరు పూర్తిగా విఫలమైనని మీకు చెప్తా ఉన్నాను. ఇవాళ ఒక్కొక్కరిది ఒక కథ, కన్నీటి బాధ వాళ్ళు వాళ్ళు చెప్తా ఉన్నారు. అసలు మాకు ఒక్కరోజు టైం ఏంటి అంటే కూడా వారు ఇయ్యలేని పరిస్థితి.
మరి బద్దిపోచంలో ఇట్లే మా ఆఫీసర్లు చేసినప్పుడు అప్పుడున్న శాసనసభ్యులు చెప్పారు చాలా స్పష్టంగా, ఒక నెల రెండు నెలల టైం ఇవ్వండి వాళ్ళకు అని చెప్పి తర్వాత వాళ్ళని పిలిచి ఇక మీరు ఖాళీ చేయండి, రెండు నెలలు టైం ఇచ్చిన చెప్పారు. ఇవాళ పదిహేను రోజుల నోటీస్ ఇచ్చి పదిహేను రోజులు అయిపోయిన పదహారు రోజులు ఉదయంగా ఏదో ఎమర్జెన్సీ అయిపోయినట్టు హైడ్రా గులగొట్టినట్టు జబర్దస్తి గులగొట్టాల్సిన అవసరం ఏంది అని చెప్తా ఉన్నాను. మీ భాషలో అభివృద్ధి అంటే మరి ఈ మధ్యలో ఒక నాలుగు వార్డులలో యాభై ఎనిమిది లక్షల రూపాయలు వెచ్చించి నాలుగు ఫౌండేషన్లు వేసిన వార్డుకొకటి. మరి మేము అట్లా ఎప్పుడు చేయలేదు. మీ భాషలో ఇదే అభివృద్ధి అంటే ఊరు నిండా మాయే మరి ఫౌండేషన్స్ ఉంటుండే. మీకు అభివృద్ధి మీ భాగంలో మీ భాషలో అభివృద్ధి అంటే ఫౌండేషన్స్ వేడే అభివృద్ధి అంటే మరి నిజంగా కూడా వాస్తవం చెప్పండి. మీరు ఒక్కసారి మొన్ననే అప్పటి గవర్నమెంట్లో మా గవర్నమెంట్లో మరి మెయిన్ బ్రిడ్జ్ రెండో బ్రిడ్జ్ అయిపోయింది, మూడో బ్రిడ్జ్లో సగం అయింది. మరి వివిధ కారణాల వల్ల ఆగిపోయినట్టయితే మీరు కలెక్టర్ గారు పోయి కొబ్బరికాయ కొట్టి ఇవాళకి నెలనో రెండు నెలలు అయింది. మరి ఇప్పటి వరకు ఏ పని కూడా మొదలు కాలే. నేను అనుకుంటే ఇంకొక నాలుగు ఐదు నెలలు కూడా ఏ పని కూడా మొదలు కాదు. మీరేదో కారణాలు చెప్తా ఉన్నారు, పని మొదలు పెడదామంటే ఆ పక్క ఈ పక్క ఇండ్ల వాళ్ళు వచ్చి ఆపుతున్నారని. ఇదంతా బోగస్ ముచ్చట్లు. ఎందుకంటే ఆ పక్క ఈ పక్క ఇండ్లు ఉన్నప్పుడే రెండు రెండు స్పాన్లు ఆల్రెడీ అయినాయి. మీరు పని చేయాలంటే తప్పకుండా చేయగలుగుతున్నారు. కానీ మీకు మీ ఉద్దేశం అంతా నా పేరు ఉండాలి, ఏదో అభివృద్ధి చేసినా అని చెప్పుకునే ప్రక్రియలో మీరు ముందున్నారు తప్పితే వాస్తవంగా పని గ్రౌండ్ చేస్తలేరు. పదహారవ ఆర్థిక సంఘం నిధులు వచ్చినా కూడా కేంద్ర గవర్నమెంట్ అది కూడా మీ గవర్నమెంట్ మీరు తెచ్చిన నిధుల్లాగా ఏదో చెప్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి మీరు ఏం చేస్తుంటారు అనేది. ఇవాళ మీరు చేయబోయే దేవస్థాన అభివృద్ధిలో నాలుగు ఎకరాలను తీసుకొని అభివృద్ధి చేస్తా అంటే ఈ నాలుగు ఎకరాలు సేకరించింది మరి బీఆర్ఎస్ గవర్నమెంట్లోనా కాదా? మేము సేకరించకపోతే ఇలా మీరు అభివృద్ధి చేస్తుండ్రా? మీరు అన్నదానం సత్రం కడతా అన్న స్థలం కూడా ఇలా ఆ ముప్పై ఎకరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ సేకరించింది. ఇది మీరు నిజంగా చెప్పి మీరు ఒప్పుకున్న ఒప్పుకున్న ప్రజలందరూ కూడా గమనిస్తారు. మీరు ఒక్కసారి ఆలోచించిన అవసరం ఉంది. మరే వేములవాడ అభివృద్ధి మీరు చేస్తానని ఇప్పుడు చెప్పినాము మేము అప్పుడున్న పరిస్థితిలో వేములవాడ ఎట్లా ఉండే, వేములవాడ ఎట్లా చేయబోతున్నామని మరి గెస్ట్ హౌస్లో ఇక్కడున్న గెస్ట్ హౌస్లో ఈ ఆఫీస్ దగ్గర బాజప్తా చిత్రపటాలు పెట్టి మేము చేస్తూ ఉంటే ఇలా మీరు మీ ప్లాన్స్ని ఎందుకు డిస్ప్లే చేస్తలేరు? దీనిలో దాగి ఉన్న సీక్రెట్ ఏంది, దీనిలో మీ దీని వెనుక ఉన్న మతలబ్ ఏంటి అని మీ ద్వారా మేము మళ్ళీ ఒక్కసారి మేము మన ప్రశ్నిస్తున్నాం. మరే ఇలా ఒక్కసారి ఒకసారి మీరు అపోజిషన్ ఉన్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి కదా. వీటీడీఏ ద్వారా అభివృద్ధి చేస్తా అంటే మీరు ప్రొటెక్ట్ చేసిండ్రా లేదా, ధర్నాలు చేసిండ్రా లేదా? ఇవాళ వంద పడకల గది, వంద పడకల హాస్పిటల్ ఏదైతే ఏరియా హాస్పిటల్ ఉందో అది అది కట్టే ముందు కూడా మీరు ఇక్కడ కట్టొద్దని ప్రొటెక్ట్ చేసింది వాస్తవమా కాదా అని మీ ద్వారా నేను వారిని ప్రశ్నిస్తాను.